కొంచెం మెల్లిగా చెప్పండి నాన్న. హాయ్ చిల్డ్రన్, ఈరోజు మన స్కూల్లో ఒక ప్రోగ్రామ్ జరుపుకున్నాం కదా. ఏం ప్రోగ్రామ్ అది? నులి పురుగుల నిర్మూలన కార్యక్రమం. ఆ నులి పురుగులు అంటే అది ఎట్లుంటుంది అన్న? వైట్గా చిన్న చిన్నగా ఉంటాయి.
చిన్న చిన్నగా ఉంటాయి.
ఆ?
చిన్న చిన్నగా ఉంటాయి.
ఉంటాయి. అది చూద్దాం. ఇది టాబ్లెట్, ఓకేనా? ఇదేమి? ఏం టాబ్లెట్ ఇది?
నులి పురుగుల టాబ్లెట్.
ఆల్బెండజోల్ టాబ్లెట్. ఇది 3 సంవత్సరాల నుండి ఎంతైనా వేసుకోవచ్చు. 3 సంవత్సరాలు పైబడిన పిల్లలు ఒక్కొక్క టాబ్లెట్ వేసుకోవాల, ఓకేనా? నమిలి మింగల్లా, నమిలి మింగల్లా.
రెండు లేదు, రెండు లేదు. నమిలి.
అర్థమైందా? ఇది ఈ నులి పురుగులు ఎట్లా ఏర్పడతాయి, దానికి రీజన్ ఏమి? నులి పురుగులు ఎట్లా ఏర్పడతాయి అంటే అది మనం పరిశుభ్రంగా లేకపోవడం, మట్టిలో ఆటలాడడం, ఆటలాడి చేతులు కడుక్కోపోవడం, అది కడుపులో ఏర్పడుతుంది నులి పురుగులు, ఓకేనా? దాని నుండి మనం ఎట్లా రక్షించుకోవాలి, నులి పురుగులు రాకుండా ఎట్లా ఉండాలి అనేది చూద్దాం.
టాబ్లెట్.
మన గోళ్ళను శుభ్రంగా ఉంచుకోవాలి. గోళ్ళు వారానికి ఒకసారి, వెరీ గుడ్, వెరీ గుడ్, వారానికి ఒకసారి కట్ చేసుకోవాల.
మేడం.
బాగున్నాయి. మళ్ళీ ఎప్పుడు శుభ్రంగా ఉండే నీళ్లు తాగాలి.
మంచి
వెంకటే, శుభ్రంగా ఉండే నీళ్లు తాగాలి.
మంచి శుభ్రంగా తాగాలి.
ఇక్కడ చూడు, ఆహారాన్ని ఎప్పుడు కప్పి ఉంచండి. అంటే ఆహారం ఉంటుంది కదా, మనం భోజనం చేస్తాం కదా, అన్నము అవంతా, అది ఎప్పుడు మూత పెట్టి ఉంచాలంట. మీ అమ్మోళ్ళకి కూడా ఇంట్లో పోయి చెప్పాలా వెంకటే, దాన్ని తీయద్దు.
మేడం, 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 రోజు పురుగులు వస్తాయని ఇట్లా మూసి పెట్టింది మేడం.
మీ ఇంట్లో అట్లా మూసి పెట్టాల రోజు, అమ్మోళ్ళకి చెప్పాలి ఇంట్లో, ఓకేనా? మళ్ళీ కూరగాయలు పళ్ళను శుభ్రంగా నీటితో కడగండి. అంటే మీ అమ్మోళ్ళు వంట చేస్తా అంటారు కదా, అప్పుడు చెప్పాల మీరు, ఇవంతా క్లీన్గా కడిగేసి కట్ చేయాలమ్మా, ఆ తర్వాత వంట చేయాలని మీరు మీ అమ్మోళ్ళకి చెప్పాలా. అర్థమైందా?
ఎస్.
మళ్ళీ మీ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోండి. అంటే మన చుట్టూ శుభ్రంగా ఉండాల.
ఇంట్లో చెత్తగా ఉంటే క్లీన్ చేసుకోవాలి.
క్లీన్ చేసుకోవాలి. Very good,
madam, మా యవ్వ ఇట్లా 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 తోసేస్తుంది మేడం.
వెరీ గుడ్. అట్లే బయట తిరిగేటప్పుడు బూట్లు చెప్పులు ధరించండి. బయటకు పోయేటప్పుడు బూట్లు కానీ, బూట్లు లేకుంటే చెప్పులు వేసుకొని, కంపల్సరీ చెప్పులు వేసుకొని బయటకు పోవాల. బహిరంగ ప్రదేశాల్లో మల విసర్జన చేయకండి. అంటే మనం టాయిలెట్ పోతాం కదా, బయట ఎక్కడా పోకూడదు, బాత్రూంలోనే పోవాలి, ఓకేనా?
మేడం.
చూడు, బాత్రూంలోనే పోతా ఉన్నారు వాళ్ళు. మీరు కూడా బాత్రూమే యూజ్ చేయాలి, బయట ఎక్కడంటే అక్కడ పోకూడదు, ఓకేనా?
మ్యామ్, టాయిలెట్ పోయిన తర్వాత చేతులు కడుక్కోవాలా.
టాయిలెట్ పోయిన తర్వాత పోయి శుభ్రంగా చేతులు కడుక్కోవాలి.
చేతులు కడుక్కోవాలి.
అర్థమైందా?
Yes ma'am.
ఓకేనా? మీ అమ్మోళ్ళకి పోయి ఇంట్లో చెప్పాలా, మనము ఇల్లుని శుభ్రంగా పెట్టుకోవాలా, మన ఇంటి పక్కల శుభ్రంగా ఉంచుకోవాలా.
మ్యామ్, పండ్లు కూడా కడుక్కోవాలా.
పండ్లు కూరగాయలంతా కడగాల బాగా అని చెప్పాలా.
గోళ్ళు కూడా కట్ చేసుకోవాలా.
గోర్లు వారానికి ఒకసారి కట్ చేసుకోవాలి.
మ్యామ్.
మళ్ళీ చలికాలము వర్షాకాలం వచ్చేటప్పుడు నీళ్లు కాగబెట్టి తాగాలి అని చెప్పాలి ఇంట్లో.
శుభ్రం. బూట్లు, బయటకు పోయేటప్పుడు బూట్లు కూడా వేసుకోవాలి.
బయటికి పోయేటప్పుడు బూట్లు చెప్పులు వేసుకోవాలి, ఓకేనా?
ఏదన్నా వేసుకోవచ్చు.
ఏదన్నా వేసుకోవచ్చు. Very good, ఓకేనా?
madam, మనం టాయిలెట్ పోయేటప్పుడు మేడం, చెప్పులు వేసుకొని పోతాం మేడం.
Very good.